గుత్తదారులు ఉన్నారు ఆయన ఏమిటో ఉన్నారు ఆయన ఎందుకంటే తెలుసో తెలియదు కానీ తెలుసుకోమని చెప్తున్నా ఆయన ఏమిటో ఉన్నారు తెలుసుకొని మాట్లాడవలసిందిగా వ్యతిరేకిస్తున్నాం ఇంకోటి మా డబల్ బెడ్రూమ్ లో ఏదైనా మా సార్ గారు ఏదైనా అవకతవక చేసి ఉంటే రాజకీయ సందేశం గుర్తుకొని సిద్ధం నువ్వు సిద్ధం అని అడుగుతున్నాం హలో నేను నిన్న ప్రెస్ మీట్ పెట్టి మా మాజీ స్పీకర్ గారు ఉన్న ఎమ్మెల్యే గారు మీద చిహారెడ్డి గారి మీద ఏ హవాసుకులు చవాసులు మాట్లాడుతూ ఉన్నారు డబుల్ బెడ్రూమ్ యొక్క ఇళ్ళలో అంతా కూడా ఈ అభివృద్ధి జరిగిందని అది పోచారం యొక్క బినామీ చేసే రోజు వరంగీ నేను ఒకటే చెప్తున్నాను మీకు ఎవరైతే నువ్వు పక్కన పెట్టి మాట్లాడావో ఎవరైతే కాంట్రాక్టు అని చెప్పావో వాళ్ళందరూ వాళ్ళు పక్కన ఉంటారు ఈ రోజున నీకు ఏమాత్రం చిప్పుడు చరం మారం ఉంటే నీ పక్కన ఉన్న కాంట్రాక్టులు కాదు ఏం జరిగింది ఏం కదా అని అని చెప్తారు నువ్వు లేనిపోయిన అభండలు వేసి ఏదో అక్కడ ఎల్లారెడ్డిలో ఒక ఇల్లు కట్ట చేత కాకుండా ఇవన్నీ పాకోవడ నియోజకవర్గంలో వచ్చి పదకొండు వేల ఇల్లు కట్టినటువంటి పోచారం శ్రీరాస్ రెడ్డి మీద నువ్వు ఇయ్యారా ఆకుల నుంచి ఆవకులు తెలుసున్నావు అంటే నియోజకవర్గంలో ఉన్న ప్రజా ఏమైనా పిచ్చు కదా ఈ మాటలు విని రేపు రాబోయే ఎలక్షన్లో నీకేమైనా ఓట్లు వేస్తారో నువ్వు క్రమ పడుతున్నావా ఇక నీ పక్కన కూక పెట్టుకున్న వాళ్ళు అందరూ గత ఏ పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళు కాంట్రాక్టులు కాదా వాళ్ళు ఇల్లు కట్టలేదా ఇవాళ ఒక్క ఇల్లు కట్టి మీ మీ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఒక ఇల్లు కట్టి దానికి అవస్థలు పడి నువ్వు నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ నామినేషన్ వేసి పదకొండు వేల ఇల్లు కట్టినటువంటి కోచార శ్రీనివాసరెడ్డి గారి మీద నువ్వు ఇవాళ అపార్థాలు వేస్తే ఊర్పునే స్థాయిలో పాస్పడ నియోజకవర్గ ప్రజలు ఉన్నారనుకుంటేవా నువ్వు ఇంకోటి అన్నావు ఇరవై ఆరు వేలు కోట్లు కాదు బిల్లులు లేపేసీలు ఎలక్షన్లో వాడుకున్నారు అసలు బినామీలు ఉన్నారు ఎవరైనా బినామీలు ఆ బినామీలు కానీ పక్కన ఉన్నారు అని అడుగుతారు ఎంత ఎలక్షన్ ఏ కథాన్ని పక్కన ఉన్న వాళ్ళు అందరినీ అడిగితే ఆ రోజున బాగోడ్ నియోజకవర్గంలో గోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఒక లక్ష్యం పెట్టుకున్నారు మొత్తం రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మన నియోజకవర్గంలో పదకొండు ఇల్లు కలిసి చరిత్ర పదకొండు వేల ఇల్లు కట్టిన చరిత్ర మన పోతే కోచేర రెడ్డి గారు ఒకరికి ఉందని చెప్పేసి నేను మంది చేస్తా ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళని రాజకీయ ప్రయోజనాల కోసం రాజకీయ లబ్ధి కోసం నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ప్రజలు కూడా సాధించాలి నీ పక్కన వాడించి వాళ్ళు ఇలా ఎవరినైతే పెట్టుకొని అయితే మాట్లాడుతున్నావో వాళ్ళు గతంలో ఏదైతే నియోజకవర్గంలో పదకొండు వేలు ఇల్లు కట్టారో అందులో ఇల్లు మొత్తం భాగస్వామిలేదు ఫస్ట్ వాల్ వినామిలి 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 హర్యతమనేది పోచారే ఒక వినామిలి చేర్పలి అలా వాళ్ళ గనేశరన్ చెప్పే స్థాయిలోకి వచ్చినమాట బాగునలో పోచార membership ఉన్న కార్యకర్తలో ఓటులు నియోజకవర్గంలో ప్రజలందరిని పిలుచుకుంటున్నారా ఇయాల ఆయన ఖాతా పోచార నియోజకవర్గంలోనే అంత ఆత్మగర్వం ఉంది కాబట్టి ఇయాలని 22001 కోట్ల తోటి నియోజకవర్గంలో ఓడిపోయారు చూస్తారు 23500లు దిల్కొటి అనుకుంటున్నావ్ రాబోయే రోజుల్లో మేము ఇక్కడ ఎలా పోతున్నాం ఎన్ని కోటేస్తారు ప్రజలందరూ నమ్ముతారు మేము ఆరు పథకాలు ఐదు పథకాలు ఇచ్చినా అని చెప్పినావు ఏ ఇచ్చినా ఐదు పథకాలు ఇవ్వు గురం బంగారం ఇచ్చినావా మా అక్క చెల్లెలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినావా రైతు బంధు ఇచ్చినవి సగరంగా లేవు రెండు లక్షలు రుణమాపలు ఇచ్చినావా రైతు కూలీలకి పన్నెండు వేల ఐదు వందలు ఇచ్చినావా రైతుకు బోదర్కు పింట వందలు ఏది ఇచ్చినావు అన్ని నువ్వు ఆ అని ఆ మాట్లాడుకుంటూ మళ్ళీ ఒక డైలాగ్ వాడుతున్నావు గోడ దాటిదాక ఓవడం వల్ల ఓడ దాటి లేకపో ఎవరు ఓవడం వల్ల పోల్డ్ బాడీ మళ్ళీ నువ్వు వల్ల నువ్వు బోడీ మళ్ళీ అప్పుడు ఎలక్షన్ కాకముందు ప్రజలందరి ఆహారా హామీలు ఇస్తారని చెప్పేసి వాగ్దానాలు చేసి అవన్నీ కూడా పక్కన రోజు ఇయ్యాలా మేము మేము మీరు దాటి రోవడం వల్ల గోడ వల్లప్పుడు మీరు మా నాయకుడు అతన్ని నాయకుడు కాదు నిత్యాస నాయకుడు నిజాది గల నాయకుడు ఇవాళ నియోజకవర్గంలో ఇంత అభివృద్ధి జరిగిందంటే రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో జరగలేదని కళ్ళ కనబడచ్చా నువ్వు ఇలా రోడ్లు తిరుగుతున్నది మాట్లాడుకున్నది ఇవాళ మాట్లాడుతున్నది నువ్వు ఎక్కడ ప్రేస్ మాట్లాడేది ప్రతిగా అభివృద్ధి ఎవరైతే శాంక్షణ ఇళ్ళోళ్ళు ఈ నియోజకవర్గంలో స్థలుగులు ఉన్నటువంటి వాళ్ళకి రావచ్చిన డబ్బులు అయితే ఏ అయితే ఉన్నాయో మీరు ప్రభుత్వం కనుక ఇవ్వకపోతే కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేసి వాళ్ళ కోసం ప్రాణత్యాగం చేస్తారని చెప్పిన ఏకైక నాయకుడు పోతాడు చిన్న ఇలా కార్యకర్తలు ఓటర్లు లేదు ప్రజలందరూ కూడా పోచవల్సి ఈ ఎమ్మట అండదాండగా ఉన్నావు మీరు అవాచ అవాకులు చవాకులు మీరు ఎల్లారెడ్డి ఏరియాలో చేసినట్లుగా అక్కడ నువ్వు ఏదైతే భూతందాలు చేసి అక్రమాలు చేసి ఏదో చేసి ఇక్కడ ప్రజలకు నమ్మితా ఇక్కడ నమ్మే ప్రజలు ఎవ్వరూ లేరు మీరు ఈ రోజున రాజకీయ లబ్ధి కోసం ఏదైతే మాట్లాడుతున్నారు మీరు రాజకీయ ప్రయోజనం కోసం ఏదైతే మాట్లాడుతున్నారు మీరు మాట్లాడేదంతా కూడా ప్రజలు నిశ్చితంగా ఆలోచిస్తూ గమనిస్తూ ఉన్నారు మీకు రాబోయే రోజుల్లో మీకు రాబోయే రోజుల్లో ఏదైతే హామీలు ఇస్తా ఉన్నారు ఇవ్వకపోతే మీ పట్టను కూడా కొట్టి ఈ ఓట పట్టి పరిస్థితి ఈ ఓటర్లు చెప్పారని చెప్పేసి నేను చెప్తా ఉన్నా ఇలా ఏమి ఇచ్చిన హామీలు పక్కన పెట్టేది కొత్త వెళ్ళే కార్యక్రమాన్ని మీరు మీ పక్కన ఉన్న నాయకులకు ఎలవరా ఇలా ఐదు లక్షలు ఇల్లు అవ్వాలి నువ్వు పెట్టుకో పెట్టు నియోజకవర్గంలో ఒక ఇల్లు ఐదు లక్షలు ఇస్తాం నీకు నువ్వు కట్టి ఉంటే ఒక ఇల్లు దీన్ని మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఇంకో మాట్లావు అవినీతి పనులు కోచార ఎలక్షన్ల పైసలు చాలా రాజకీయ సన్యాసం మా సహా మేము అనేది చూసుకుంటాం లేదు దీనికి చిక్కమే రా అని అడుగుతున్నాను నేను కనుక వీళ్ళందరూ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు రేపటినాడు రాబోయే రోజుల్లో మీ అందరు కూడా బుద్ధి చెప్పే కార్యక్రమం చేపడతారు ఇలా పలు బలహీన వర్గాల నాయకుడు మా పార్లమెంట్ లో గాలి అనిల్ కుమార్ గారు బీసీ క్యాండిడేట్ బీసీ అందరూ కూడా ఆయనకు మద్దతు ఉండి ఈ రోజున మా ఎంపీని భారీ మెజార్టీతో గెలుచుకుంటామని చెప్పేసి చెప్తా ఏదైతే కాంగ్రెస్ నాయకులు మీట్ పెట్టి పోచారం శ్రీనివాసరావు రెడ్డిపై ఆయన కుటుంబంపై అవాకలు చవాకలు పెలుతున్నారు అయ్యా కాంగ్రెస్ నాయకులరా పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎస్వంటి మనిషి అన్నది బాన్సోడ కాన్స్టిటెన్సీ ప్రజలకు తెలిసే సభాపతి గెలవడన్న దాన్ని తిరగరాస్తూ ఇరవై మూడు వేల ఓట్ల మెజారిటీతో గెలిపించారు బాన్సోడ ప్రజలు ఎందుకంటే ఆయన మంచి తెలుసు ఆయన అందరికీ మంచి చేస్తాడనే ఉద్దేశంతోనే ఈ ఆయన గెలిపించడం జరిగింది మీరు ఓడిపోయినటువంటి నాయకులు ఓడిపోయినటువంటి నాయకులు మీరు గెలిచిన నాయకులపై మాట్లాడాలని ఫస్ట్ ఏంటంటే మీరు ఆయనను గౌరవిస్తూ ఎందుకంటే ఆయన బాన్సోడ కాన్సెన్సీ ప్రజల ఎమ్మెల్యే కాబట్టి నువ్వు పక్కా కాన్సెన్సీ నుంచి వచ్చావు నీకు ఆ నైకత్వ విలువ లేవు ఏనుగు రవీందర్ రెడ్డి గారికి ఎందుకంటే పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఆయన అనుభవంలో ఆయన గురించేందుకు మీకు కూడా బాగానే తెలుసు కాకపోతే రాజకీయంగా ఆయన మీద బురద చల్లడానికి ఇలాంటి ప్రెస్ మీట్ పెట్టి డబల్ బెడ్రూమ్ విషయంపై ఆయనతో ఆయన మీద నిందలు వేస్తున్నారు డబల్ బెడ్రూమ్ పదకొండు వేల డబల్ బెడ్రూమ్ కట్టిన పోచారం శ్రీనివాసరెడ్డిని విమర్శించే స్థాయి ఆమెది ఎందుకంటే ఆయన రాష్ట్రంలోని అధికారంగా డబల్ బెడ్రూమ్ తెచ్చి పేదలకు న్యాయం చేసి అన్ని విధాలుగా ఆదుకున్నటువంటి వ్యక్తి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఆయన ఏదైతే గవర్నమెంట్ గతంలో మా గవర్నమెంట్ ఉండే టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బిల్లులు ఇస్తూ కొంచెం ఇంకా కొన్ని డబ్బులు ఆగినాయి ఇరవై ఆరు కోట్లు అవి ఇయ్యాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సతాయిస్తుంది కాబట్టి ఆ డబ్బులు ఇవ్వకపోతే నిజామాబాద్ కలెక్టరేటర్ దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేస్తా అవసరమైతే అన్నాడు దానికి మీరు సవాలుగా తీసుకొని పబ్లిక్ కోసమే మాట్లాడుతున్నాడు కదా అని చెప్పి మీరు ఆ డబ్బులు ఇప్పించే ప్రయత్నం చేయాలి కానీ మీరు ఆ ప్రయత్నం ఆ విధంగా మీరు పోలే పోచారం రెడ్డి గారు ఏదో ఒక విధంగా బదలం చేయాలని మీ మనసులో దుర్బుద్ధితోని ఆ డబ్బులు కాంట్రాక్టు దగ్గరే కాంట్రాక్టు తినేసిండ్రు కోరుకున్నారు అన్నారు మీరు కాన్ కాన్సెన్సీలో ఎవరైతే డబుల్ బెడ్రూమ్ కాంట్రాక్టులు ఉన్నారో అందులో కొంతమంది మీ మీ పక్కనే మీ వెనకాలే ఉన్నారు వాళ్ళని అడగండి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి ఏమన్నా ఇచ్చారా మరి మీరు లేకపోతే మీరే తినేసి పార్టీ మారారా మరి ఈ విధంగా అయితే అడగాల కదా తెలుసుకోవాలి కదా సరే ఉన్నారు ఉన్న దాంట్లో ఇంకా కాంట్రాక్టులు మీరు అధికారులు మీరే ప్రభుత్వం మీదే ఈ ప్రభుత్వ పరంగా మీరు ఎంక్వైరీ చేసి అలాని పట్టుకోండి ఏ ఊర్లో ఎన్ని బిల్లులు రావాలి ఏ స్టేజ్లో ఉన్నాయి ఎవరికి డబ్బులు ఇవ్వాలి మరి ఎవరి దగ్గర ఉన్నాయి గవర్నమెంట్ దగ్గర ఉంటే ఎంబట ఆ ఎవరైనా కాంట్రాక్టుల దగ్గర ఉన్నాయనుకో బరాబరి జలుకి పంపండి అంతేగాని బట్టగాల్చి మీదేసి మీరు రాజకీయంగా మీరు వెనకబడ్డరు గతంలో ఉన్న మీరు దొంగ హామీలు ఇస్తే మిమ్మల్ని ప్రజలు నమ్మి అయ్యో ఇంత ఇస్తారంట కదా అని ఒకసారి మీకు ఓటేసిన పాపానికి రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది ఈ రోజు ఏదైతే కోటిగిరి మండలం విశేషంగా జన ఆదరణ బీఆర్ఎస్ కి పెరుగుతుంది కాబట్టి మీరు రాజకీయ మైలేజ్ తగ్గించాలని మీరు పోచారం శ్రీనివాసరెడ్డి గారిని టార్గెట్ చేసి ఆయన నిందలేస్తున్నారు ఆయన నిందలేయడం ఆయన ఆపడం మీ తరం కాదు ఎందుకంటే దొంగలు మస్తు మంది తిరుగుతారు రాజు అనేవాడు వాడు ఒక్కసారి బయటకెళ్తే ఆటోమేటిక్ గా ఆ రాజరికంగా నడుస్తా పోతుంది ఈ కాన్సెన్సీకి పోచారం శ్రీనివాసరెడ్డి గారు రాజనే ఆయన పని మొదలు పెడితే విశేషంగా జనాదరణ వస్తుంది కొత్త మేము చైరాబాద్ కాన్స్టెన్సీ గెలుస్తామని మాకు ధీమా వచ్చింది కాబట్టి ఆయనని టార్గెట్ చేసి మీరు ఆయనను విమర్శించడం మొదలుపెట్టిండు మీకు ముందు కూడా మేము చెప్పాం అధికారులు మీరు గవర్నమెంట్లు మీరు ఆ పబ్లిక్ని ఆదుకొని ఏదైతే బన్సోడ కాన్సెన్సీలో డబుల్ బెడ్రూమ్ బిల్లు పెండింగ్ ఉన్నాయో బరాబర్ మీరు ఇప్పించండి మీకే భ్రమరాధం పబ్లిక్ మెచ్చుకుంటారు మీరు ఇప్పయారు ఇప్పియాలని చెప్పిన వాళ్ళ మీద బృందా ఇది ఎక్కడ న్యాయం అండి పబ్లిక్ గమనించట్లేదా మీరు ఇంకొకసారి ఆత్మవిమర్శన చేసుకొని ఇంకోసారి మా పోచారం శ్రీనివాసరెడ్డి గారిని జోలికి రాకుండా ఉంటారని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా మీరు ఇచ్చిన హామీలు ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో మీరు ఆరు గ్యారంటీలో ఎన్ని గ్యారెంటీలు అమలు చేసిండు మీరు ఇస్తానన్న హామీలు ఎన్ని అమలు చేసిండు పబ్లిక్ బరాబరి చెప్పి ఓటాడగాల్సిందిగా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ ఇది ఇంకొకసారి పునరావృతం కావద్దని ఈ వీడియో మీకు హెచ్చరిస్తూ జై తెలంగాణ జై తెలంగాణ అనే విధానం కరెక్ట్ అయింది కాదు ఎందుకంటే ఈదలకు ఎవైతే ఇంట్లో బిల్లులు రాలేదో మరి పోచారం శ్రీనివాసరెడ్డి కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారు చెప్పడం ఏం జరిగింది పబ్లిక్ లా మీకు బిల్లులు ఇప్పిస్తా బిల్లులు రాని వేళలా కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరాళ దీక్ష చేస్తా అని చెప్పడం జరిగింది మరి దాని మీద మీరు అలాకులు సవాపులు పేలడం ఎందుకయ్యా మీరు చేసే పని ఏంది పోచారం శ్రీనివాసరెడ్డి బిల్లులు ఇప్పిస్తానని అన్నాడు అక్కడ మీది మీ గవర్నమెంట్ ఉన్నది మీ గవర్నమెంట్ ఉన్నది మేము బిల్లులు ఇప్పిస్తామని చెప్పాలా కానీ మీరు పోచారం శ్రీనివాసరెడ్డి కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు తీసుకొని ఎలక్షన్లు ఆడుకున్నది ఇవన్నీ తప్పుడు మాటలు ఎందుకు మాట్లాడతారు ఏదైతే తప్పుడు మాటలు మాట్లాడకుండా మీరు ఈద ప్రజలు ఎవరైతే ఉన్నదో ఇల్లు ఇళ్ళ లబ్ధిదారులకు ఇళ్ళ లబ్ధిదారులకు బిల్లు అచ్చేటట్టు చూడు ఎవరైనా కాంట్రాక్టర్ ఆడుకున్నారని మీరు ఆరోపణ చేస్తున్నారా ఆ కాంట్రాక్టర్ మీద మీ గవర్నమెంట్ ఉన్నది మీరు చర్య తీసుకోరు మీకు ఎవరైనా చర్య తీసుకోక అద్దని చెప్పి శ్రీనివాసరెడ్డి చెప్పినా టీఆర్ఎస్ నాయకులు అద్దన్నారా కఠిన కఠిన కఠినంగా చర్య తీసుకోరు ఎవరైతే డబ్బులు ఆడుకున్న కాంట్రాక్టర్ ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవచ్చు వాళ్ళు పోచారం శ్రీనివాసరెడ్డి సంబంధం చేయాలి కాంట్రాక్టర్ అన్నప్పుడు టెండర్ వేసం కాంట్రాక్టర్ బిల్లులు బిల్లులు వస్తే ప్రజలకు పంచాల్సిన బాధ్యత ఆ కాంట్రాక్టర్ది పంచని వాడు ఎవడైనా వాళ్ళ మీద చర్యలు తీసుకునే అధికారము మీ గవర్నమెంట్ ఉన్నది మీ గవర్నమెంట్ ఉన్నది నిరూపించు ఎవరైతే తీసుకోలే వాళ్ళకి ఏం చేస్తారో చేసుకొని దానికి తప్పు లేదు కానీ మీరు మాట్లాడేది పెద్ద మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు కరెక్ట్ కాదు పదకొండు వేల ఇల్లు ఇయ్యలేదని చెప్తున్నారు ఖచ్చితంగా పదకొండు వేల ఇల్లు ఇచ్చారు దాని మీద ఏ ఛాలెంజ్కైనా మా టీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది జై జై కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టారు గౌరవ మాజీ శాసనసభాపతి గౌరవ మాజీ మంత్రివర్యులు ప్రస్తుత పాన్సోడ ఎమ్మెల్యే గారి మీద ఓడిపోయిన ఎల్లారెడ్డి నుండి చేసిన యదుగు రవీందర్ రెడ్డి గారు మూడు నెలల కిందట బీజేపీలో ఉండి మొన్న ఎలక్షన్ పదిహేను రోజుల ముందల బీజేపీలో సీటు రాదని తెలిసి బాన్సువాడలో కాంగ్రెస్ టికెట్ తెచ్చుకున్న మూడు నెలల నాలుగు సుమారు నాలుగు నెలల పదిహేను రోజుల కిందట కాంగ్రెస్ పార్టీలో చేరిన ఏనుగు రవీందర్ రెడ్డి గారికి అయ్యా మీరు గౌరవ పెద్దలు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించటంలో కీలక పాత్ర పోషించిన శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారి మీద డబల్ బెడ్రూమ్ ఇండ్లు గురించి మొన్న ఏదైతే తన నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న ఇరవై ఆరు కోట్ల రూపాయల బకాయిలు వాళ్ళ నిరుపేదలు కట్టుకున్న ఇళ్ల బకాయిలు ఇప్పించడానికి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత కాంగ్రెస్ సంబంధిత మంత్రి డబుల్ బెడ్రూమ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి బొంగులేటి గారిని విన్నవించి పొంగులేటి గారు మా నియోజకవర్గంలో పేదలకు ఇల్లు కట్టాము పదకొండు వేల ఇల్లు కట్టాము అందులో ఇరవై ఆరు కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి అందరూ నిరుపేదలు దయచేసి ఆ బిల్లులు రిలీజ్ చేయండి అని శ్రీనివాసరెడ్డి గారు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారిని అడగ వారు సానుకూలంగా స్పందించి అయ్యా పెద్దలు మీరు చెప్పినట్టు నేను మంజూరు చేస్తాను ఏ గ్రామాలు ఉన్నాయి ఆ లిస్ట్ ఇవ్వండి అని గౌరవ మన బన్స్వాడ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పోచారం శ్రీనివాసరెడ్డి గారిని అడగగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు పంతొమ్మిదో తారీఖు రెండో నెల అంటే ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు వారి ఎమ్మెల్యే లెటర్ హెడ్ మీద బాన్స్వాడ నియోజకవర్గంలో పెండింగ్లో ఏ గ్రామాలకు ఎన్ని ఇచ్చారు ఎంత పెండింగ్ ఉందని గౌరవ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఆ లెటర్ పంపగా ఇప్పటి వరకు సదరు గారి దగ్గర నుండి ఆ డబ్బులు రిలీజ్ చేయడానికి ఎటువంటి స్పందన లేని పరిస్థితుల్లో పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి పేదలు అందరూ వారికి ఏదైతే ఆర్థిక ఇబ్బందులతో ఇల్లు కట్టుకుని చిన్న మధ్య తరగతి అర్హులైన పేదలందరికీ ఇల్లు బగా వారు కట్టుకున్న వారి ఇబ్బందులను చూసి బిల్లు రావటం లేదు అని మనోవేదనతోటి గవర్నమెంట్ ఏమీ చేయటం లేదనే దీని మీద పేదలపై అభిమానంతో శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడింది వాస్తవం మీరు దాన్ని ఏదన్నా సదుద్దేశంతో తీసుకొని శ్రీనివాసరెడ్డి గారు ఆయన ఇంట్లో తీసుకోవడానికి ఇరవై ఆరు కోట్లు మంజూరు చేసి ఆయన తినడానికి అడగలేదయ్యా రవీంద్ర రెడ్డి గారు పేదలకు గీయాలి ఆ డబ్బులు రిలీజ్ చేయడానికి శ్రీనివాసరెడ్డి గారు అన్నది దాన్ని కూడా మీరు తప్పు కట్టుకుంటే ఎట్లా అండి పదకొండు వేలు ఇల్లు కట్టారు ప్రభుత్వ జాగాలు ఉన్నప్పుడు కాంట్రాక్టర్లు బతిమాలి ఒప్పించి వారికి పేదలకి కడితే మంచి పేరు వస్తుందని చెప్పి కాంట్రాక్టర్లు ఒప్పించి కట్టడానికి సిద్ధం లేకపోయినా ఎక్కడెక్కడ నుండా తీసుకొచ్చి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కట్టంగా కాన్స్టిట్యు నియోజకవర్గంలో సొంత జాగా ఉండి నాకు కూడా ఇల్లు కావాలండి మేము కూడా కట్టుకుంటాం ప్రభుత్వం సహాయం చేయండి అంటే వారి వారు ఉన్న పరిస్థితులు చలించిపోయి కాంట్రాక్టర్ విధానంలో డబుల్ బెడ్రూములు ఇస్తున్నారు కాబట్టి వారికి కూడా వారు సొంత జాగాల్లో వారే కట్టుకుంటారు దానికి సిస్టమ్ ఏముందంటే టెండర్ విధానం ఉంది కాబట్టి శ్రీనివాసరెడ్డి గారు టెండర్ విధానంలో వారికి అర్హులైన వారు అందరికీ పేద ఇళ్ళు మంజూరు చేశారు అయిన దగ్గర బిల్లులు అయినాయి నాలుగు బిల్లులు ఐదు బిల్లులు వచ్చినాయి అంతా సవ్యంగా జరుగుతుంది నాలుగు లక్షల ఐదు లక్షల రూపాయల ఇళ్ళు అయితే ట్యాక్సులు పోను సేనరేజులు ఐటీలు మన్ సెంట్రల్ గవర్నమెంట్ జీఎస్టీ పోను అర్హులందరికీ డబ్బులు ఇచ్చారు ఈ విషయంలో మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు ఎంతమంది అయితే బాన్సోడ నియోజకవర్గంలో ఉన్నారో వారంతా విద్యదారులు దాదాపు మీరు బెదిరియటం వల్ల కానీ పిల్లలు రావని చెప్పడం వల్ల కాని ఏదన్నా ఏ రకంగా అయినా కానివ్వండి మీ పంచన చేరారు మీరు ధైర్యం ఉంటే వాళ్ళతో ప్రెస్ మీట్ పెట్టియాల శ్రీనివాసరెడ్డి గారు మమ్మల్ని రెండర్ చేయమన్నారు ఇల్లు కట్టమన్నారు మేము డబ్బులు ఇచ్చామని అంటే పెట్టుడేనండి రవీందర్ రెడ్డి గారు చాలా దారుణం కదా నేనేమంటున్నా అంటే మీరు చెప్పినట్టు కాన్స్వాడలో మన అసెంబ్లీ ఎలక్షన్లో డబుల్ బెడ్రూమ్ వెళ్ళడంలో శ్రీనివాస్ రెడ్డి గారు డబ్బులు ఇచ్చారని మీరు అంటున్నారు మేము దీనికి ఛాలెంజ్ చేస్తున్నాం రవీంద్ర రెడ్డి గారు రాజకీయ సన్యాసం తీసుకుంటాం ఏ ఒక్కడి దగ్గర నాది మీకున్న అలవాటు డబ్బులు తింటము పర్సంటేజ్లు తింటాము మీరు తింటారేమో మా నాయకుడి దగ్గర ఇప్పుడు దాకా ఇటువంటి మచ్చలేదు పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యేకి వెళ్ళిపోతున్నాను ప్రజా ఆదరణ లేకపోతే ఒక నాయకుడు సంవత్సరాలు ఎన్నిక కాదు అదన్నా దృష్టిలో పెట్టుకోవాలను అనుభవతి కదా రవీందర్ రెడ్డి గారు దీని గురించి మీరు మాట్లాడటం అవివేకంతో మాట్లాడుతున్నారు మీ పక్కనే ఉన్నారు నాయకులు వాళ్ళ గ్రామాల్లో కూడా వాళ్ళ ద్వారానే వాళ్లే ఎంపిక చేశారు డబల్ బెడ్రూమ్ శ్రీనివాసరెడ్డి గారు ఏ రోజు ఎంపిక చేయలే ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో నెల నెల పదిహేను రోజుల నుండి చేర్చుకున్నారో వాళ్లే ఎంపిక చేశారు మీరు అడిగి తెలుసుకోవచ్చు మమ్మల్ని అడగవసల్లా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని ఎవరిని అడగవసల్లా మీ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్న మా నాయకులు బీఆర్ఎస్ పార్టీలో పదవులు అనుభవించి అన్ని అనుభవించి ఉన్న కృత్యదారులే ఉన్నారు వాళ్ళు అడిగి తెలుసుకోండి ఈ విషయం ప్రజలకు కూడా తెలుస్తుంది దయచేసి అపస్తవాలు మాట్లాడకూడదు పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీకి అపూర్వ స్పందన జైరాబాదులో కనపడుతుంది కొత్తంగా మొన్న గౌరవ మా నాయకులు కోచారం శ్రీనివాసరెడ్డి గారు సభలకి పోటెత్తిన జనసందోహాన్ని చూసి తెల్లారి నిన్న పొద్దున ప్రెస్ మీట్ పెట్టాను శ్రీనివాసరెడ్డి గారి మీద ఏదన్నా అవాకులు వచ్చే అవాకులు పెడితే పబ్ ప్రజలందరూ మారుతారండి ఎట్లా మారుతారండి ఆయన గురించి చిన్న రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పిల్లల నుండి పండు దాకా ఎవరిని అడిగినా చెప్తారు నువ్వు ఎక్కడుండో వచ్చావు నాయకులు కొంతమంది దళారులు మాట్లాడే చెప్తే ఎట్లా రవీందర్ రెడ్డి గారు మీరు అనుభవం అని అనుకున్నాం కానీ మీరు ఈ రకంగా మాట్లాడతారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ మీ నిస్వరూపం అందరూ చెప్తున్నా ఇప్పుడు మాకు తెలుస్తుంది ఈ నియోజకవర్గంలో ఒక ఇల్లు కట్టడం చేతకాలం ఎందుకు కట్టలేదండి కట్టిన పదకొండు వేలు ఇల్లు కట్టారు కాంట్రాక్ట్ సిస్టంలో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కట్టలేదంటే మొగాడు శ్రీనివాసరెడ్డి గారి గారు కట్టి పెట్టాడు భారతదేశంలోనే కట్టలా తెలంగాణ రాష్ట్రంలో కాదు ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో పదకొండు వేల ఇల్లు కట్టింది అంటే ఒక ఏకైక నియోజకవర్గం పాన్స్వాడ అని ఇది అవునన్నా కాదన్నా ఇది అక్షర సత్యం మీ ప్రభుత్వం ఉంది ఎటువంటి పొరపాట్లు జరిగినాయంటే మీరు ఓపెన్గా ఎన్ని రకాలైన ఎంక్వైరీలు వేసుకోవచ్చు ఏమన్నా చేయొచ్చు మా ప్రభుత్వం ఉంది మా ప్రభుత్వం అన్న మీరు వాళ్ళు సార్లు చెప్పారు మీ ప్రభుత్వం ఏముంది మీరు చెయ్యండి మేము స్వాగతిస్తున్నాం మేము పొరపాటు చేసామని నిరూపించండి మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం లేకపోతే మీరు సిద్ధమా రాజకీయ సన్యాసానికి అయినా కూడా మీరు మాట పడే మాట మీద నిలబడే రకం కాదని అందరికీ తెలుసు ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు చెప్పినా రైతు బంధు మాట మాట మీద నిలబడిన ఈ రోజు మమ్మల్ని నమ్మట్లేదని ఆఖరికి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టే కాడికి వచ్చారు ఈ తెలవట్లేదా తెలంగాణ ప్రజలకి రైతులకి సామాన్యులకి మహిళలకి వృద్ధులకి వికలాంగులకి ఒంటరి మహిళకి తెలవట్లేదా మేము దేవుడి మీద ఒట్టు పెట్టే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో లబ్ధి పొందడానికి యాదగిరి నరసింహస్వామి మీద ఉంటున్నాడు ఏడుపాయల దుర్గం మీద కొట్టుకున్నాడు భద్రాద్రి రాముడి మీద అన్నాడు అంటేనే మీరు ఎక్కడికి మీ స్థితి ఏందో మీ మాటల్లోనే ముఖ్యమంత్రి గారి మాటల్లోనే తెలిసిపోయింది రవీంద్ర రెడ్డి గారు ఇంకెందుకు కలగొని మాటలు చెప్పి లేకపోతే అభాండాలు చెప్పి ఇంకెన్ని రోజులు మోసం చేయడానికి ప్రయత్నిస్తారు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము దయచేసి ఇటువంటి మాట్లాడొద్దు ప్రజలకి ప్రజలు బాగా కోసం ఏం చేయాలో చెప్పండి మేము కూడా సహకారం చేస్తాం అంతేగాని ప్రజల్ని దోపిడీ చేస్తున్నాము అంటే మేము ఒప్పుకునే పరిస్థితిలో లేదు స్వయంగా చూపాలి కృష్ణారావు గారు వచ్చారు మొన్న పంట పంట పొలాలు పడిపోతే పదివేలు ఎకరానికి నష్టపడ నష్టపరిహారం ఇస్తామని చెప్పి రైతుల దగ్గరకు వచ్చిన దానికే దిక్కులేదు రైతులే అడిగితే మీ పంట పొలాలు పడిపోలా గూగుల్ చూపిలేదంట గూగుల్ పంట పొలాలు చూపించలేదని చెప్పి తప్పించుకుంటున్నారు కావాలంటే తెలుసుకోండి నాసల్లి గ్రామం ఉంది పక్కన చించోలి ఉంది రైతుల గూగుల్ చూపిలేదంట పంట పొలాలు కొనలేదని దీన్ని ఎక్కువెట్టారు దయచేసి అట్లాంటిది ఏదైనా ఉంటే మీరు న్యాయం చేయండి అండి మీ గవర్నమెంట్ ఉంది వాళ్ళ ఒడ్లు కూడా మన ఎంత దారుణం అండి ఇది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ రైతులు కూడా ఒక కింద ఆపలేదండి ఈ రోజు ఐదు కిలోలు తరిగిస్తామని బాహాటంగా చెప్పినా బాహాటంగా చెప్పినా కూడా ఒడ్లు ఖాతాలు పెట్టగా పదహారు వందల రూపాయలకి బయట ప్రైవేటు వ్యాపారస్తులకు అమ్ముకున్న దీని స్థితిలో ఉన్నారు రోజు దయచేసి మీకు చేతనైతే మీ నాయకుడికి చేతనైతే పెట్టి దానికి సహాయం చేసి ఏదైనా న్యాయం జరిగేటట్టు చూడండి కాబట్టి మేము ఈ రకం ఈ సందర్భంగా రవీందర్ రెడ్డి గారికి కూడా చెప్తున్నాము పెద్దలు పెద్ద మనిషిగానే మాట్లాడండి ఎవరో మాట లేని చిల చిల్లరగా మాట్లాడితే అలా అయ్యేది మీరే కాబట్టి దయచేసి మరోసారి శ్రీనివాస్ రెడ్డి గారు మీద విమర్శ చేసే ముందు ఆత్మ విమర్శలు చేసుకొని మాట్లాడండి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ తలమిస్తూ జై తెలంగాణ